హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను చిక్కుడుకాయ కూర చేసుకుంటున్నానండి. చిక్కుడు జాతికి చెందినవన్నీ ఆరోగ్యానికైతే చాలా మంచివండి. దీంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. వీటన్నిటి వల్ల ముఖ్యంగా పీచు పదార్థం, దీనివల్ల డైజెస్టివ్ సిస్టమ్ సూపర్గా పనిచేస్తుందండి. ఇంకోటి పేగు క్యాన్సర్ రాకుండా కూడా చిక్కుడుకాయ అవాయిడ్ చేస్తుంది అనేది నేను విన్నాను. అంటే నాకు తెలీదు, నేను వేరే వాళ్ళు చెప్తే విన్నాను అనమాట. What ever, vegetables అనేవి ఒంటికి మంచిదే కదా, పీచు పదార్థాలు తినడం కూడా చాలా మంచిదే కదండి. అందుకోసం అవి కూడా వారంలో ఒకరోజు ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. ఈరోజు నేను చిక్కుడుకాయ కూర చేసుకుంటున్నాను. ఎలా చేశానో చూపిస్తాను. సింపుల్ అండి, ఏముంది, అందరు చేసేటట్టే. కాకపోతే మీతో కాసేపు మాట్లాడాలనే కోరిక, అంతకంటే ఇంకేం లేదు. ఇలాంటి వెజిటబుల్స్ తినడం వల్ల మనకు ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఒక వయసు వచ్చాక ఈ ఆయిల్ ఫుడ్స్ ఇవన్నీ తగ్గించుకుంటూ ఇలాంటి పీచు పదార్థాలు తినడం వల్ల, గ్రీన్ వెజిటబుల్స్ ఇవి వాడడం వల్ల మనం హెల్దీగా ఉంటాము. మనం హెల్దీగా ఉండడం చాలా అవసరం కూడా. సో వెళ్ళిపోదామా? ఇదిగోండి, స్టవ్ మీద నూనె పెట్టుకున్నాను. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఇవన్నీ పోపులో వేసేస్తున్నానండి. అంతే. ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, కాస్త కరివేపాకు. నెక్స్ట్ అండి, ఇవిగోండి ఉడకపెట్టుకున్న చిక్కుడు గింజలండి. ఈ గింజలు అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటాయి అన్నంలో తింటూ ఉంటే. ఇప్పుడు దీన్ని వేసేస్తున్నాను. దీంతో పాటు అండి ఇదేనాటి సాంబార్ కూడా కాస్తుందండి. నేను సాంబార్ చేశాను, ఇడ్లీ సాంబారు. నేను అది కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను. ఆ సాంబార్ ఎందుకు అంటే మిగిలిందండి, పారేసుకోలేం కదా, అందుకని ఈరోజు వేడి చేసుకున్నాను. అది ఇది ఈరోజు నా ఫుడ్లోకండి. ఇదైతే నేను చాలా ఎక్కువే తింటానండి, ఎందుకంటే ఇది ఒంటికి చాలా మంచిది. ఫ్యాట్ రామ్ మనము, అందుకోసం అని చెప్పి కొవ్వు పేరుకోదండి, కొలెస్ట్రాల్ అనేది పేరుకోదు, షుగర్కి అలాంటి వాటికి కూడా చాలా మంచిది. అందుకోసమే ఇది ఎక్కువ తింటాను నేను. ఇది అవిసె గింజల పొడి అండి. ఇది కూరల్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అవిసె గింజలు ఒంటికి ఎంత మంచిదో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసండి. సో ఇదొక స్పూను ఈ కూరలో వేస్తున్నాను. ఇంతేనండి. ఇదిగోండి నా కూర రెడీ అయిపోయింది. ఈరోజు ఇదే నా స్పెషల్ డిష్ ఫర్ లంచ్ అండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి ఈరోజు అన్నం కూర అండి. ఇది చాలకపోతే సాంబార్ దాకా వెళ్తాను, అంతే. నచ్చిందా అండి?